సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. క్షణికమైన మానవ జీవితములో శాశ్వత ఆనంద ప్రాప్తి ఎట్లు కలుగును? 18/2/2003వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. ఈ సృష్టి యొక్క సమయము అను మహాకాల ప్రవాహమునకు పోల్చి చూచినచో మానవ జీవితము ఒక్క నిమిషము మాత్రమే అగును. అనగా 100 సంవత్సరములు బ్రతికినవాడు ఒక్క నిమిషము బ్రతికిన కీటకముతో సమానము. 50 సంవత్సరముల వయస్సులో పోయినవాడు అర నిమిషము బ్రతికినవాడు. 25 సంవత్సరముల వయస్సులో పోయినవాడు పావు నిమిషము బ్రతికినవాడు. మనము చూచుచుండగానే మన కంటి ఎదుట ఒక కీటకము ఒక నిమిష కాలము బ్రతికినది, మరి ఒక కీటకము పావు నిమిషమే బ్రతికినది. మొదటి కీటకము ఎట్టి వేదనయు లేక మరణించినది. రెండవ కీటకము పావు నిమిషము బ్రతికి చివరిలో ఒక క్షణకాలము హింసను అనుభవించి మరణించినది. మొదటి కీటకము నిమిషము బ్రతికినను ఎట్టి హింసయు లేక మరణించినను మరణానంతరము కోట్ల సంవత్సరములు హింసకు గురి అయినది. రెండవ కీటకము పావు నిమిషమే బ్రతికినను ఒక క్షణకాలము హింసను అనుభవించినను మరణానంతరము కోట్ల సంవత్సరములు ఆనందముతో తేలియాడినది. ఈ రెండు కీటకములలో ఏ కీటకమును గురించి నీవు దుఃఖించవలను? మొదటి కీటకము గురించియే అయ్యో పాపము అనవలను, రెండవ కీటకమును గురించి కాదు. కావున 32 సంవత్సరములు మాత్రమే బ్రతికి చిట్ట చివరిలో 4 రోజులు భగంధర వ్యాధితో బాధపడి మరణించి తరువాత సృష్టి ఉన్నంత కాలము శివ సాయుధ్యమును పొందిన ఆది శంకరుల యొక్క అల్పాయుర్దాయమును గురించి కానీ ఆయన అనుభవించిన రోగ బాధను కానీ చింతించి సానుభూతి చూపనవసరం లేదు. మరి ఒకడు కాకి వలె 100 ఏండ్లు జీవించి పెద్ద వైద్యాలయంలో మరణించి తరువాత సృష్టి ఉన్నంత కాలము నరకమున పడినాడు. ఈ రెండవ వాని గురించియే ఏడ్చి సానుభూతి చూపవలను.
భగవంతుని దృష్టిలో మొదటివాడు 100 క్షణములు జీవించినాడు, రెండవ వాడు 32 క్షణములే జీవించినాడు. ఈ క్షణకాలములో ఒకనికి ఒరిగినది లేదు, మరి ఒకడు నష్టపడినది లేదు. ఈ క్షణకాలము తరువాత జీవుడు పొందు నిత్య శాశ్వత ఫలమును గురించిన ప్రయత్నము చేసుకొనుట ఎంతో వివేకమై ఉన్నది. ఈ క్షణకాల సుఖములలో పడి ఈ క్షణకాలము మాత్రమే ఉండు పతి పుత్ర ధన దారాబంధముల వ్యామోహములలో పడి నిత్య ఫలమును నాశము చేసుకున్నవాడు ఎంతో అవివేకి. ఈ అవివేకమునకు కారణము కాలము యొక్క జ్ఞానము లేకపోవుటయే. కావున కాలజ్ఞానము గల యోగి శాశ్వత ఆనందమును సంపాదించుకొనుటకై ఈ క్షణకాలమును సాధనతో సద్వినియోగము చేసుకొనును. కావున ఏ జీవుడు మరణమును గురించి కానీ, మరణ వేదనను గురించి కానీ, ఈ క్షణ జీవిత కాలములో జరుగు కష్ట నష్టముల గురించి కానీ ఆలోచింప పనిలేదు. ఒకరి జీవితము బాగున్నది, నా జీవితము బాగాలేదని చింతింప పనిలేదు. అట్లే ఒకడు అల్పాయుర్దాయుడు, మరి ఒకడు పూర్ణాయుర్దాయుడని పలుక పనిలేదు. ఇవి అన్నియును ఒక్క క్షణకాలములోని భేదములే. మరణానంతరము పొందు ఫలము అనంతకాలము ఉండునది. అట్టి నిత్య ఫలమును గురించి భగవంతుని ప్రార్థించవలయునే కాని అసత్యములు క్షణికములైన వాటిని గురించి వారిని గురించి పరమాత్మను అర్థింపనేలా? అంతేకాదు, ఈ ఒక్క క్షణకాలము ముగియగనే నీ శరీరము కూడా నశించి పంచభూతములలో కలిసిపోవుచున్నది. అట్టి క్షణికమైన నీ శరీరము యొక్క రోగబాధలను గురించి భగవంతుని యాచింపనేలా? నీవు అడగతలచుకున్నచో మరణానంతరము సిద్ధించు ఆ నిత్యఫలమును గురించియే అర్థించవలను. కావున కాలజ్ఞానము తెలిసిన వారు ఎంతో వివేకముతో ఈ క్షణకాల జీవితములో చేసిన సాధన ద్వారా శాశ్వతమైన బ్రహ్మ సాయుధ్యమును అమృత ఫలమును పొందుచున్నారు. ఇదియే నిజమైన కాలజ్ఞానము. అంతేకాని భవిష్యత్ కాలములో జరగబోవు లౌకిక విషయముల గురించి తెలుసుకొనుట కానే కాదు. ఇప్పుడున్న లౌకిక విషయములే నిన్ను సర్వనాశనము చేయుటకు చాలును. నిన్ను ఒక్క క్షణకాలములో భస్మము చేయగల గిన్నెడు హాలాహల విషము నీ చేతిలో ఉండగా అది చాలక ఇరుగు పొరుగు వారి ముచ్చట్లు, టీవీ, సినిమాలు, నవలలు, కథలు, ఇంకనూ భవిష్యత్ పురాణము, కాలజ్ఞానము అను కుండల కుండల విషము కొరకు పరుగిడుచున్నావు. నీ యొక్క అవివేకమును చూచి పరమాత్మ కన్నీరు కార్చుచున్నాడు. అట్టి నీవు అల్పాయుష్కులైన శంకరుల గురించి, ఆయన పడిన 4 రోజుల బాధను గురించి అయ్యో పాపము అనుచున్నావు. కానీ నిత్య నరకములో పడిన నీ వెనుకటి తరముల వారి గురించియు మరియు నీ గురించియు మరియు నీ యొక్క రాబోవు తరముల గురించియు అయ్యో పాపము అని పరమాత్మ కోటిసార్లు పలుకుచున్నాడు. క్రీస్తు మహాత్ముడు 34 సంవత్సరములు బ్రతికినాడు. 4 గంటలు హింసను అనుభవించినాడు. ఆయన సిలువను మోసుకొని పోవుచుండగా చూచుచున్నవారు ఆయనకు వచ్చిన కష్టమును చూచి సానుభూతితో ఏడ్చినారు. 1,00,000 కొరడా దెబ్బలు తినబోవువాడు 4 కొరడా దెబ్బలు తినువాని చూచి ఏడ్చినట్లున్నది. వెంటనే ఆ మహాత్ముడు ఆగి వారి వైపు చూచి, మీరు నా కోసం ఏడవవద్దు, మీ కొరకును మీ పిల్లల కొరకును ఏడవండి అని చెప్పి ముందుకు సాగినాడు. కావున ఈ క్షణ జీవిత కాలములో క్షణికములగు ఐహికముల కొరకు గాని, ఆయురారోగ్యముల కొరకు గాని, మృత్యువుని గురించి కానీ చింతించు మూర్ఖుడు మరి ఒకడు ఉండడు. క్షణకాలములోని బాధలను అవివేకముతో చింతించుచున్నాడే తప్ప తర్వాత వచ్చు శాశ్వత బాధల గురించి తెలుసుకొనుటలేదు. క్రైస్తవ మతము ప్రకారముగా జీవునకు మరలా మానవ జన్మ లేదు. ఈ జన్మ ముగియగనే తుది తీర్పు ఉండును. ముక్తులు శాశ్వతముగా పరమాత్మ వద్దకు చేరుదురు. బద్ధులు శాశ్వతముగా నరకమున పడుదురు. హిందూ మత సిద్ధాంతము కూడా ఇదే చెప్పుచున్నది. జంతూనాం నరజన్మ దుర్లభమిదం అని హిందూ మత సాంప్రదాయము చెప్పుచున్నది. అనగా మానవ జన్మ దుర్లభమని అర్థము. ఎడారిలో మంచినీరు దుర్లభమనగా అర్థమేమి? ఎడారిలో మంచినీరు లభించదనియే గదా. కావున ఇదం నరజన్మ, ఈ మనుష్య జన్మ, జంతూనాం జంతువులకు దుర్లభం, మరలా లభించదు. కావున ఏ మతము చెప్పినను సత్యము సత్యమే. అమెరికాలో దొరికినను ఇండియాలో దొరికినను వజ్రము వజ్రమే.
గులకరాయి గులకరాయే. అయితే ఇచ్చట మరి యొక్క సత్యమున్నది. ముందు చెప్పిన సత్యమునకు విరుద్ధము కాదు. అది ఏమనగా, పరమాత్మ వద్దకు చేరిన ముక్త జీవులు మానవులను ఉద్ధరించుటకు పరమాత్మతో పాటు మానవ జన్మలను పొందుదురు. అంతేకాని నిత్య నరకమున పడిన బద్ధ జీవులకు మరలా మనుష్య జన్మ లేదు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.